గౌరవ పెద్దలు జాతీయ కన్వీనర్ Kanchana Sreekanth గారిని రాజగుంట యూత్ గురించి, జరిగిన ఎలక్షన్ పరిణామాల గురించి ఆయన్ని ఉద్దేశపూర్వకంగా ఉద్దేశించవలసిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నిజంగా రాష్ట్రం, దేశం, ప్రపంచవ్యాప్తంగా కూడా కానీ ఎలాగైతే ఉత్సవాలు జరుగుతాయో, స్వామివారి ఉత్సవాలు జరుగుతాయో, ఎలాగైతే పండగలు చేసుకుంటామో ఆ విధంగా ఈ రోజు ఒక జాతర మాదిరి మనందరం కూడా పండగ చేసుకుంటున్నాం. అందులో ఇక్కడ కువైట్ లో దేశం కాని దేశంలో మీరు ఉంటూ కూడా ఈ రాజగుంట అనే పేరు నేను ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల నుంచి నేను వింటూనే ఉంటాను. ఎందుకంటే ఏ ఒక్క పవన్ కళ్యాణ్ గారికి కానీ జనసేన పార్టీకి కానీ సపోర్ట్ చేసే విధంగా మీరు పార్టీ కార్యకలాపాలు కావచ్చు, పార్టీ ఫండ్ విషయంలో కావచ్చు, అక్కడ లోకల్ గా మీరు సపోర్ట్ చేయడం కావచ్చు, అన్ని కూడా నిజంగా మీ అందరికీ కూడా శిరసు వంచి, మీరు వయసులో చిన్నవారో పెద్దవారైనా కానీ శిరసు వంచి మీకు పాదాభివందనం చేస్తున్నాను. రాజగుంట అంటే కోడూరు నియోజకవర్గంలో ఎక్కడో ఈశాన్యంలో ఉంటుంది, కానీ ఏ పార్టీ అయినా కానీ అక్కడి నుంచే మొదలు పెడుతుంది. అక్కడ వచ్చి ఏదైతే ఆంజనేయ స్వామి గుడి ఉందో అక్కడి నుంచే మొదలు పెడుతుంది. ఆ అదే విధంగా ఈ ప్రచారం మొదలు పెట్టిన రోజే ఏ విధంగా అయితే రాజగుంటలో ప్రచారం మొదలు పెట్టారో ఆ రోజే తెలిసిపోయింది జనసేన పార్టీ అనేది అఖండ మెజార్టీతో కోడూరు నియోజకవర్గంలో ఇది గెలవబోతుంది అని ఆ రోజే తెలిసిపోయింది. రాజగుంట ప్రజలు ఆ ఆ రోజే నిర్దేశించేశారు. కాబట్టి ఈ రోజు మనమందరం కూడా ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూశాం. ఎందుకంటే ఆయన పడనటువంటి అవమానాలు లేదు, అనని నోరు లేదు ఆయన్ని. కానీ అన్ని అనుకో అనిపించుకొని కూడా నెమ్మదిగా ఉన్నాడు. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉన్నాడు, ప్రజా ప్రయోజనాల కోసం ఉన్నాడు. ఎవరు కూడా కానీ ఫస్ట్ లో వచ్చినప్పుడు చాలా వరకు అతన్ని నమ్మలేదు, చాలా వరకు అతన్ని నమ్మలేదు. అయ్యా ఇతను మంచి చేస్తాడంటే ఎలా నమ్మాలి అని చూశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై నాలుగుకి తేడా ఎవరికన్నా తెలిసిందా? ఆ రోజు అభిమానులు ఉన్నారు, పవన్ పవన్ కళ్యాణ్ కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. కానీ ఆ అభిమానులు ఆ రోజు కార్యకర్తలుగా మారలేకపోయారు, జన సైనికులుగా మారలేకపోయారు. ఈ రోజు ఇరవై నాలుగుకి అందరూ కూడా కార్యకర్తలుగా జన సైనికులుగా మారిపోయారు. కాబట్టి ఈ రోజు ఇంత అఖండ మెజార్టీతో ఆయన గెలిపించుకోగలిగాం. ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి ఆలోచించండి, ఈ రోజు జనసేన పార్టీకి ఒక స్ట్రాంగ్ పిల్లర్స్ అనేది బిల్డ్ అయిపోయాయి. దీనిపైన నువ్వు ఎన్ని అంతస్తులైనా కట్టుకోవచ్చు, అలాంటి పిల్లర్స్ ఇప్పుడు పడిపోయాయి. అలాగే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని చాలా మంది గెలిచాడు, ఎమ్మెల్యేగా గెలిచాడని మాత్రం చూస్తున్నారు. ఆయన ఎమ్మెల్యే కాదు, మరికొద్ది రోజుల్లో ఎమ్మెల్యేకి మించిన పదవిని ఆయన ఆయన స్వీకరించబోతున్నాడు. ఆయనకు ఈ రాష్ట్రం, కేంద్రం కూడా ఆయనకు ఒక కీలక పదవిని అప్పగించకపోతుంది. మనము ఏదైతే కలలు కన్నామో ఇన్నాళ్ళు కూడా ఎన్నో అవమానాలు ఎన్నో అవమానాలు చవి చూసాం. నిన్న చూసింటారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సంవత్సరాల తర్వాత వాళ్ళ అన్నగారి దగ్గరికి వెళ్ళి కాళ్ళ కాళ్ళ పైన పడ్డాడు. ప్రతి ఒక్కరిలో కూడా కన్నీళ్లు రాకుండా ఎవరి దగ్గర ఉన్నా ఉన్నాయా నిజమైన అభిమానులు ఎవరైనా చెప్పండి. అంటే ఆ తల్లిలో కావచ్చు, ఆ అన్నలో కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్ లో కావచ్చు, ఆయన కుటుంబ సభ్యుల్లో కావచ్చు, ఆ తల్లికి బాధ ఉండదా? అరే నా బిడ్డను రోడ్లో పోయే పది మంది ఈ విధంగా నీచాతి నీచంగా నా బిడ్డను తిడుతున్నారే, నా బిడ్డ కనీసం చెమట చుక్క చిందించకుండా ఏసీలో బతికే హోదా ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా రోడ్లలో పోయి నిల్చుంటున్నాడే, ఇంతమంది వీధి కుక్కల దగ్గర అనిపించుకుంటున్నాడే, మమ్మల్ని అంటున్నారే అని వాళ్ళకుండదా? కానీ ఈ రోజు గెలిచి, అమ్మా నేను గెలిచి నీ దగ్గరకు వచ్చానమ్మా, రాష్ట్ర ప్రజలు నన్ను నమ్మారమ్మా, నీ దగ్గరకు వచ్చాను, మీ కా మీ పాదాల చెంత నేను పెడుతున్నాను నా విజయాన్ని అని చెప్పి పోయాడు ఆయన. అది నిబద్ధత, అది నిజాయితీ. ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన నిజాయితీని నమ్మారు, నిజాయితీ వైపు వచ్చారు. ఇక ఈ సునామీని ఆపడం ఎవరి తరము కూడా కాదు, ఎవరు ఆపలేరు. మనం ఇదా ఇలాగే ఇప్పుడు ఎలా ఉన్నామో, ఇప్పుడు ఎలాగైతే ఐక్యంగా ఉన్నామో ఇంతకు మించి ఉండాలి. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క సీట్లు తీసుకొని నూటికి నూరు శాతం ఇరవై ఒక్క మందిని గెలిపించుకున్నాడు, ఇద్దరు ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాడంటే రాష్ట్ర దేశ చరిత్రలో ఏ party కూడా లేదు.
M P M P M P M P.
ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు. అదే విధంగా మన అందరం కూడా ఐకమత్యంగా ఉంటే వచ్చే ఎన్నికల్లో జరగబోయే సునామీని మనందరం కూడా ఒక సునామీని జయించగలుగుతాం తప్పనిసరిగా. అందులో ఇక్కడ ఈ రాజగుంట ప్రజలకి నిజంగా మీ అందరికీ కూడా మరొకసారి శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నా. మీరు ఇలాగే ఐక్యంగా పోండి. మీలో ఒక అన్నదమ్ములుగా మాకు ఏదైతే ఇక్కడ ఉన్నాయో ఆ పదవులను ఉపయోగించుకొని మీకు ఎలాంటిదైనా కానీ ఎలాంటిది వచ్చినా మీకు ఒక తమ్ముడుగాను అన్నగాను మీ వెంటే మేము ఉంటామని చెప్పి మీకు మాటిస్తూ మీకు అందరికీ మరొక్కసారి రాష్ట్ర ప్రజలందరి తరపున, అలాగే కువైట్ ఆరు దేశాల గల్ఫ్ దేశాల అందరి తరపున కూడా మీకు మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. కంగ్రాచులేషన్స్. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
అలాగే.